Welcome to A R Crochet and Magics. Hi guys, మనం ఈరోజు క్రోషెట్ పఫ్ ఫ్లవర్ అనేది ఎలా చేయాలో చే చూస్తాము. ఓకే, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ నేను ఆల్రెడీ ఒక ఫ్లవర్ చేశాను అండ్ రబ్బర్కి అటాచ్ చేశాను. సో రబ్బర్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో ఎల్లో వన్ అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్లో. Okay, see let's get into the video. Firstly మనం స్లిప్ not వేసుకోవాలి. ఓకే, ప్రతిదానికి బేసిక్గా స్లిప్ not వేసుకుంటాము. స్లిప్ not video కూడా ఉంది, detail video. If you want go and check, నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. స్లిప్ not వేసేసుకొని నేను స్టెయిన్లెస్ స్టీల్ హుక్ అనేది యూజ్ చేస్తున్నాను. ఓకే, ఇలా హుక్ అని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని హోల్డ్ చేయండి ఫస్ట్. తర్వాత chain stitch four four or five five chains అనేవి వేసుకుందాం ఫస్ట్. ఓకే, ఇది ఎందుకంటే ఫ్లవర్ యొక్క మిడిల్ సర్కిల్ ఉంటుంది కదా, దానికోసం. One remaining four five chain stitches వేసుకోవాలి. చైన్ స్టిచ్ గురించి కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్ వీడియో ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూడండి. సో that మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ బేసిక్స్ క్లియర్గా ఉంటేనే ఇవి మనకి అర్థమవుతాయి. సో ఇక్కడ ఫైవ్ చైన్స్ అనేవి అయిపోయింది, ఫైవ్. ఓకే, ఇప్పుడు ఈ ఫస్ట్ స్టిచ్ ఉంది కదా, దాంట్లోకి మనం స్లిప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఇన్సర్ట్ చేయాలి. ఓకే, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఫైవ్ చేసుకుంటామా, ఫైవ్ చైన్స్ ఫైవ్ చైన్స్ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఈ ఫస్ట్ చైన్ స్టిచ్లో హుక్ ఇన్సర్ట్ చేసి ఈ రెండు లూప్స్ నుంచి ఈ థ్రెడ్ని లాగాలి. ఇదే స్లిప్ స్టిచ్. దీన్నే చాలా ప్లేస్లో రిపీట్ చేస్తాం ఈ వీడియోలో చూడండి. ఇలా సర్కిల్, దానివల్ల స్లిప్ స్టిచ్ చేయడం వల్ల ఆ ఫైవ్ చైన్స్తో ఒక సర్కిల్ ఫామ్ అవుతుంది, చూసారా. సో ఈ సర్కిల్లో మనం ట్వెల్వ్ సింగిల్ క్రాషెట్స్ వేస్తాం. ఓకే, ఫస్ట్ ఒక చైన్ వేసుకుందాం. ఈ చై ఒక సింగిల్ చైన్ ఎందుకంటే జస్ట్ లాక్ చేయడానికి, ఆ సర్కిల్ ఊడిపోకుండా లాక్ చేయడానికి ఒక సింగిల్ చైన్ వేసాను. ఇప్పుడు ఈ సర్కిల్లో ట్వెల్వ్ సింగిల్ క్రోషెట్స్ మనం వేసుకోవాలి. Okay, let start. Insert, pull, ఇలా కింద నుండి ఇన్సర్ట్ చేసి తర్వాత ఇలా లాగాలి, టూ వచ్చేస్తాయి దీంట్లోంచి. ఇలా ఒక single crochet, same insert, pull, two loops వస్తాయి. అవి టూ లూప్స్ నుంచి చేయాలి. సింగిల్ క్రోషే గురించి డీటెయిల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చెక్ చేయండి. ట్వెల్వ్ సింగిల్ క్రోషెట్ చేసుకోవాలి. ఇప్పుడు థర్డ్ వన్ అయిపోయింది.
ఇలా సైడ్కి లాగండి. సో పక్క పక్కన త్రీ ఉన్నాయి, one two three three, fourth one చేసిన తర్వాత అవి ఇట్లా ఒక సైడ్గా లాగండి. సో వేరే వాటికి స్పేస్ వస్తుంది అక్కడ సర్కిల్లో. ఫోర్త్ వన్, ఇది ఫిఫ్త్ వన్. సేమ్ రిపీటెడ్గా సిమిలర్ ప్రాసెస్ అండి. చూడండి, ఇన్సర్ట్, పుల్, ఇది ఓకే. చూడండి, one two three four five six, half అయిపోయినాయి, ఇంకా సిక్స్ చేయాలి. ఓకే, నెమ్మదిగా చేస్తూ ఉండండి, మీకు కూడా ప్రాక్టీస్ అవుతుంది. Two three four five six seven eight nine ten, ten అయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక సైడ్కి కొంచెం అక్కడ స్పేస్ లేదు కదా, ఇవన్నీ ఇలా ఒక సైడ్కి లాగండి. సో అక్కడ స్పేస్ వస్తుంది. So remaining two single crochets మనం చేసుకోవచ్చు. యాక్చువల్గా ట్వెల్వ్ సింగిల్ క్రోషెట్స్ ఎందుకు చేస్తున్నాను అంటే మనకు సిక్స్ పెటల్స్ కావాలి ఫ్లవర్లో. సిక్స్ పెటల్స్ కావాలి అంటే ట్వెల్వ్, దానికి double six into two twelve single crochets అనేవి మనం మిడిల్లో చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఫైవ్ పెటల్స్ చాలు అని అనుకుంటే మీరు టెన్ సింగిల్ క్రోషెట్స్ చేసుకోండి ఆ మిడిల్లో, నో ప్రాబ్లం. ఓకే, మీరు పెటల్ కౌంట్ని బట్టి ఆ మిడిల్లో సింగిల్ క్రోషెట్స్ కౌంట్ డిసైడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా అయిపోయినాయి ట్వెల్వ్ సింగిల్ క్రోషెట్స్ అయిపోయిన తర్వాత ఈ ఫస్ట్ ఉంది కదా, ఫస్ట్ సింగిల్ క్రోషేలో ఇన్సర్ట్ చేసి స్లిప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఓకే, సి ఇలా మనకు మిడిల్ సర్కిల్ ఫ్లవర్ యొక్క సర్కిల్ అనేది ఫామ్ అయింది. ఇది ఎడ్జ్ ఉంటుంది కదా, కట్ మనం స్టార్టింగ్లో ఉన్న ఎడ్జ్, అది ఇందులో స్ట్రక్ అయింది. వన్ సెకండ్, మనకు చూడడానికి వింతగా కనిపిస్తుంది. అది ఇలా లా అది మనం చేసినప్పుడు ఇలా స్ట్రక్ అయింది. జస్ట్ ఇలా పుల్ చేస్తే వెళ్ళిపోతుంది. వన్ సెకండ్ నేను చేస్తాను. సి అది పుల్ చేసేస్తే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ ఎడ్జ్ ఉంది కదా, మీకు ఎంత పాసిబుల్ అయితే అంత స్ట్రాంగ్గా లాగండి. సో మధ్యలో స్పేస్ అనేది ఉండకుండా స్పేస్ రెడ్యూస్ అవుతుంది. మీకు ఎంత స్ట్రాంగ్ అయితే అంత వరకు లాగండి. సో మిడిల్ స్పేస్ అనేది రెడ్యూస్ అవుతుంది. ఇఫ్ మీకు స్పేస్ అలాగే కావాలనుకుంటే let it be, లాగితే మిడిల్ స్పేస్ అనేది రెడ్యూస్ అవుతుంది, తగ్గుతుంది అనమాట.
సో ఇప్పుడు ట్వెల్వ్ సింగిల్ క్రోషెట్స్ ఉన్నాయి. ఓకే, రెండు సింగిల్ క్రోషెట్ నుండి ఒక పెటల్ వస్తుందన్నమాట. టూ టూ సింగిల్ క్రోషెట్స్ నుండి వన్ పెటల్. సో అలా ట్వెల్వ్ ఉన్నాయి కాబట్టి సిక్స్ పెటల్స్ వస్తాయి మనకి. Okay, let start. First పెటల్కి మనం వచ్చేసి ఫస్ట్ ఫోర్ చైన్స్ వేయాలి. Okay, one two three four, four chains అనేవి అయింది కదా. ఓకే, ఇప్పుడు యాన్ ఓవర్ ఫోర్ చైన్స్ చేసుకున్న తర్వాత ఒకసారి యాన్ ఓవర్ చేసి ఫస్ట్ సింగిల్ క్రోషెట్లో హుక్ని పెట్టి ఓకే ఈ థ్రెడ్ని లాగాలి. ఎంత లాగాలి అంటే ఆ ఫస్ట్ చేసిన చైన్ ఉంది కదా ఫోర్ చైన్స్, దాని హైట్కి లాగాలి. ఓకే, ఇట్లా లాగితే ఈ చైన్ కాకుండా రిమైనింగ్ టూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక్కసారి అలా లాగినప్పుడు టూ వస్తే ఆ టూలోంచి ఇప్పుడు ఈ లూప్ని తీయాలి ఇలా చైన్ని. ఓకే, ఇలాగే ఒక్కొక్క సింగిల్ క్రోషే నుండి త్రీ టైమ్స్ అలా చేయాలి. సో అలా ఒక పెటల్కి సిక్స్ ఉంటాయి. ఓకే, సెకండ్ ఇది అదే సేమ్ సింగిల్ క్రోషెట్లోనే ఇన్సర్ట్ చేయాలి. ఒక సింగిల్ క్రోషెట్లో త్రీ చేయాలి. లాగండి సేమ్ హైట్కి, సేమ్ హైట్ అన్నిటివి యూనిక్గా ఉండేలాగా చూసుకోండి. ఓన్లీ ఆ ఫస్ట్ టూ నుండి మాత్రమే ఇప్పుడు లాగాలి. ఓకే, దాని రిలేటెడ్ ఆ టూ నుండి మాత్రమే లాగాలి. ఓకే, అండ్ సెకండ్ టూ అయిపోయినాయి. ఇది చైన్, ఇది ఫస్ట్ది, సెకండ్, ఇది థర్డ్ చేయాలి. థర్డ్ది థర్డ్ వన్ పుల్, ఇంకా సేమ్ హైట్ ఉండేలాగా పుల్ చేసి ఈ టూ ఉన్నాయి కదా, ఈ టూ నుంచి ఇది దీన్ని సి ఫస్ట్ సింగిల్ క్రోషెట్లో ఒక చైన్ త్రీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సింగిల్ క్రోషెట్కి మూవ్ అవ్వాలి. ఒక్క సింగిల్ క్రోషెట్లో త్రీ మాత్రమే. అలా సెకండ్ దాంట్లోకి మూవ్ అవుతున్నాం. Yarn over insert, yarn over చేసి ఇన్సర్ట్ చేసి దాన్ని లాగాలి. సేమ్ హైట్, సేమ్ హైట్ ఉండేలాగా. ఇదంతా ఒకటే పెటల్ కాబట్టి సేమ్ హైట్ ఉండాలి. సేమ్ సేమ్ ప్రాసెస్ రిపీట్ అండి. దాంట్లో కూడా త్రీ, ఇప్పుడు దీంట్లో ఎలా త్రీ చేసామో దాంట్లో కూడా అలాగే సెకండ్ సింగిల్ క్రోషెట్లో కూడా త్రీ రిపీట్ చేయాలి.
సి ఇలా త్రీ రిపీట్ చేయడం వల్ల ఫస్ట్ మొత్తం అన్ని కలిపి సెవెన్ లూప్స్ వస్తాయి మన హుక్ పైకి. ఫస్ట్ చేసిన చైన్ ఒకటి, మళ్ళీ ఫస్ట్ సింగిల్ క్రోషెట్లో త్రీ, సెకండ్ దాంట్లో త్రీ, అలా ఇప్పుడు మళ్ళీ ఇలా సెవెన్ వస్తాయి కదా. సెవెన్ వచ్చిన తర్వాత ఇది లూప్ని లాగాలి అన్నిట్లోంచి ఒకేసారి. లాస్ట్ దాంట్లోంచి మాత్రం లాగకూడదు, లాస్ట్ ఒక్కటి వదిలేసి మిగిలిన అన్నిట్లోంచి లాగి లాస్ట్ దాంట్లోంచి మళ్ళీ ఇప్పుడు లాగాలి. ఓకే, ఇలా పెటల్ అనేది అవుతుంది. ఇది ఫినిషింగ్ ఎట్లా అంటే త్రీ చైన్స్ వేసేసుకొని టూ సింగిల్ క్రోషెట్స్ చేసినాం కదా మనము, ఇలా త్రీ చైన్స్ వేసుకొని సెకండ్ సింగిల్ క్రోషెట్లో ఇది ఇప్పుడు ఇన్సర్ట్ చేసి త్రీ చైన్స్ వేసుకున్న తర్వాత సెకండ్ దాంట్లో ఇన్సర్ట్ చేసి స్లిప్ స్టిచ్ చేయాలి. స్లిప్ స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇన్సర్ట్ చేసి స్లిప్ స్టిచ్ ఇలా. తర్వాత ఇది అడ్జస్ట్ చేసుకోవాలి అకార్డింగ్ టు మనకు అరేంజ్మెంట్ ప్రకారం. సి ఇలా ఫస్ట్ పెటల్ అయితే ఫినిష్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ పెటల్ మళ్ళీ ఫోర్ చైన్స్, సిమిలర్గా same process repeat, four chains, ఒక సింగిల్ క్రోషెట్లో three times and next single క్రోషెట్లో three times వేస్తే మొత్తం సెవెన్ లూప్స్ వస్తాయి.
ఇప్పుడు ఫ్లవర్ అయిపోయింది. మిడిల్ పార్ట్ కోసం వైట్ థ్రెడ్ యూజ్ చేస్తున్నాను. స్లిప్ స్టిచ్ అనేది చేసేసుకొని హుక్ని పెట్టేసుకోండి. ఓకే, ఫస్ట్ స్లిప్ స్టిచ్ నార్మల్గా చేసేసుకొని ఫోర్ చైన్స్ చేసుకోవాలి. ఓకే, ఫోర్ చైన్ స్టిచెస్ వేసుకోండి.
three, third one, ఇది ఫోర్త్ వన్, లాస్ట్ వన్. ఇలా ఫోర్ చైన్స్ చేసుకున్న తర్వాత సేమ్ మనం పెటల్స్కి చేసిన ప్రాసెసెస్ కొంచెం సిమిలర్గా ఉంటుంది. ఇది ఉందా, ఈ ఫస్ట్ దాంట్లో ఇన్సర్ట్ చేయాలి, బట్ యాన్ ఓవర్ చేసుకొని ఇన్సర్ట్ చేయాలి. ఓకే, ఇన్సర్ట్ చేసి ఆ థ్రెడ్ని ఆ థ్రెడ్ని లాగాలి. సేమ్ ఆ హైట్కి, ఆ ఫోర్ చైన్స్ ఉంది కదా దాని హైట్కి లాగాలి. బట్ ఈ ఫస్ట్ స్టిచ్ని అలాగా మీ ఫింగర్తో ఇలా హోల్డ్ చేసుకోండి, అది క్లోజ్ అవ్వకుండా ఇలా లాగాలి. బట్ దాంట్లోంచి మనం పెటల్స్లో అయితే వీటిలోంచి తీసాం కదా, అలా తీయడం ఏం అవసరం లేదు. జస్ట్ ఆ పుల్ థ్రెడ్స్ అనేవి రావాలంతే. Yarn over, insert, pull, same హైట్కి pull చేయండి. సేమ్ అలా మీకు ఆ సర్కిల్లో ఎన్ని పాసిబుల్ అయితే అన్ని టైమ్స్ ఎన్ని పాసిబుల్ మీరు చేయగలిగితే అన్నీ చేయండి. సో అంత పఫీ పఫీ వస్తుంది మిడిల్ సర్కిల్ అనేది. ఓకే, సేమ్ ప్రాసెస్ మీకు ఎంతవరకు పాసిబుల్ అయితే అంతవరకు చేయండి. ఇలాగా నేనైతే ఒక సెవెన్ ఎయిట్ చేశాను, సెవెన్ ఎయిట్ చేస్తాము, వస్తుంది కావచ్చు. ఇప్పటికి త్రీ టైమ్స్ అయింది, three times four sorry four times అయింది. అండ్ అగైన్ ఒక సిక్స్ are seven times చేస్తాను. జస్ట్ లాగడం. ఓకే, దాన్ని ఇలా ఇలా చేస్తూ లాగుతుంటే మీకు వస్తుంది సేమ్ హైట్. ఓకే, ఇలా అన్నీ వచ్చేస్తాయి కదా. ఇంకా కొంచెం స్పేస్ ఉంది కాబట్టి ఇంకొక ట్రై చేద్దాం. లాగి అడ్జస్ట్ అడ్జస్ట్ చేయడమే సై ఇట్లా లెంత్ ఇలా మీ మీకు ఎన్ని పాసిబుల్ అయితే అన్ని ఫోర్ చైన్స్ స్టిచ్ చేసుకొని సేమ్ ప్రాసెస్ ఫస్ట్ నుండి సేమ్ అదే ప్రాసెస్ ఇలా లాగాలి. ఇది సిక్స్ సెవెంత్ వన్ సిక్స్ అయిపోయాయి. ఇది సెవెన్ టైం సెవెంత్ టైం చేస్తున్నాను. ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. సో కొంచెం ఇలా పుల్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా సో ఇప్పుడు ఫస్ట్ అన్నిట్లోంచి తీసి లాస్ట్ ఒక్క దాంట్లోంచి వదిలేయాలి. సేమ్ మనం పెటల్కి చేసినప్పుడే ఆ లాస్ట్ వదిలేసిన దాంట్లోంచి ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి తీయాలి. ఓకే, ఇప్పుడు తీసేసి ఇలా ఇలా ఫామ్ అవుతుంది చూడండి. మధ్యలో ఇది మనం పెడతాం అన్నట్టు ఫ్లవర్కి. ఇలా తీసిన తర్వాత ఒక్క సింగిల్ క్రో చైన్ వేసేసి దాన్ని కట్ చేసుకోవడమే పెట్టాలి. ఇలా ఇలా ఫామ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసామా? కట్ చేసుకున్న తర్వాత లాస్ట్ చెప్పాను కదా ఒక ఒక సింగిల్ చైన్ వేయాలని, వన్ చైన్, ఒక చైన్ స్టిచ్ చేయాలి. కట్ చేసుకున్న థ్రెడ్ని స్ట్రాంగ్గా పట్టుకొని ఒక చైన్ జస్ట్ లాక్ చేయడం అనమాట, థ్రెడ్ ఊడిపోకుండా. ఈ చైన్ ఎందుకంటే లాక్ చేయడానికి. ఇలా ఫామ్ అయింది కదా, ఇది ఆ ఫ్లవర్కి అటాచ్ చేద్దాం. ఈ ఫ్లవర్ ఉంది కదా మనం ఇందాక చేసింది, ఇక్కడ ఇలా అటాచ్ చేయాలి. ఓకే, ఇలా పెట్టేసి హుక్ ఫ్లవర్ ఇలా కింద నుండి గుచ్చేసేయాలి. ఈ థ్రెడ్స్ కింద నుండి గుచ్చి ఈ థ్రెడ్ని పుల్ చేయాలి కిందికి. ఇలా సిమిలర్గా ఇంకొక సైడ్ కూడా అలాగే కింద నుండి హుక్ పెట్టి ఆ థ్రెడ్ని కూడా పుల్ చేసి ఆ రెండు థ్రెడ్ని నాట్, ఒక నాట్ అంటే ముడి వేసేస్తే అది స్ట్రాంగ్గా ఉండిపోతుంది, ఇంకేం ఊడిపోకుండా ఉంటుంది. ఇలా ఇలా వచ్చేసాయి కదా. ఈ రెండింటిని మనం టై చేసేయాలి. జస్ట్ సి ఇలా ఆ మిడిల్ పార్ట్ని చేసుకుంటాం. ఇఫ్ మీకు మిడిల్ పార్ట్ కావద్దు, నాకు అలాగే సింపుల్ ఫ్లవర్ కావాలంటే కూడా ఉంచుకోవచ్చు. ఇలా మిడిల్ పార్ట్ పెట్టుకుంటే ఇలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఓకే, దీన్ని నాట్ చేద్దాం. ముడేసేసి ఈ ఎక్స్ట్రా ఎడ్జెస్ అన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా నాట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రాస్ అన్ని కట్ చేసేసుకోండి. Yellow and white both are both extras అనేవి కట్ చేసేసుకోండి. ఓకే, సి ఇలా క్రాషెట్ ఫ్లా పఫ్ ఫ్లవర్ అనేది చేసుకోవచ్చు. ఈ థ్రెడ్స్ని కొంచెం ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటే అయిపోతుంది. Thank you for watching.